రెండు వేల పద్దెనిమిది మోడల్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Honda W R V sun roof వస్తుంది. బండ్లే బానటున్ను ఫ్రంట్ అడ్డపట్టి చేంజ్ అయింది. వెనకాల డిక్కీలో లైట్గా రస్టింగ్ వచ్చింది. బానట్ నుంచి డిక్కీ వరకు బండ్లో ఉన్న మైనస్లు ఇవి. చిన్న చిన్నగా లైట్గా రస్టింగ్ స్టార్ట్ అయింది సార్. బండి బాగా రఫ్గా వాడిర్రు. మనది కాదు, కస్టమర్ది. మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. మేము వాళ్ళకి ఫస్టే చెప్పినాం, ఇవన్నీ వీడియోలో చెప్తాం సార్ అంటే నో ప్రాబ్లం చెప్పమన్నాడు. అందుకే ఆ విషయం కూడా మీకు చెప్తున్నా. ఎందుకంటే మనం ఏదో కమిషన్ వస్తుంది కానీ బండి సూపర్ డూపర్ అని చెప్పి మీకు తలగబెట్టుడు మాకు ఇష్టం లేదు. అందుకే బండి ఎట్లుందో అట్లా జెన్యున్గా దాని రిపోర్ట్ ఇస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వచ్చి బండి చూసుకోరు, లేకపోతే లేదు సార్. తమ్ముడు బండి మొత్తం చూపెడతారు, ఒకసారి చూడండి.
ఏం బండి? సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ ఉంటాయి. డబ్ల్యూఆర్వి సార్ వేరియంట్ ఇది. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇగో రస్టింగ్ అంటే ఇగో ఇట్లా స్టార్ట్ అయింది సార్, లైట్ లైట్గా మీకు కనిపిస్తుంది. ఇగో ఇక్కడ ఇట్లా రైట్ రస్ట్ రస్ట్ స్టార్ట్ అయింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది సార్. లక్ష పదహారు వేలు తిరిగింది రీడింగ్. రీడింగ్ అయితే జెన్యునే సార్, రీడింగ్ అయితే ట్యాంపరింగ్ ఏం లేదు. ఇది సెవెన్ గేర్స్ ఉంటాయి సార్ దీంతో రివర్స్తో కలిపి. డోర్లు అయితే అన్ని ఒరిజినలే ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. మరి రస్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది సార్, చూడు రస్ట్ ఇక చిన్న చిన్న చిన్నగా డిక్కీ మొత్తం రస్ట్ స్టార్ట్ అయింది. డిక్కీ కూడా ఒరిజినల్ కానీ రస్ట్ అయితే స్టార్ట్ అయింది సార్ బండిది. అయినా చెప్పినాం కానీ అందుకే ప్రై ప్రైస్ కూడా తక్కువ పెట్టమన్నాడు సార్, చిన్న చిన్న రిపేర్ ఉంది కదా అని. Honda W R V sir ఇది, V X top end variant, sun roof కూడా ఉంటుంది ఇందులో. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు ఆ గ్లాస్లో అయితే అన్ని వర్జిన్ ఉన్నాయి కానీ ఫ్రంట్ బానట్ పట్టు అయితే ఒకటి రీప్లేస్ అయింది సార్. టైర్లు మాత్రం నాలుగు నాలుగు మాత్రం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు టైర్లు ఉన్నాయి. గ్లాసులు అయితే అన్ని వర్జిన్లే ఉన్నాయి. రైట్ సైడ్ రస్ట్ ఎక్కువ వచ్చింది సార్. చిన్న డిక్కీకి అయితే మొత్తం వచ్చింది. ఇగో డిక్కీకి స్క్రూలు వేసారు. ఇగో ఇక్కడ ఈ పీస్ మొత్తం డెంటింగ్ పెయింటింగ్ అయింది ఆల్రెడీ. ఇదంతా రస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ మొత్తం రస్ట్ స్టార్ట్ అయింది. కింద మూలలో కూడా రస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ మొత్తం. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. సీట్ కవర్లు అయితే దాంతో వచ్చినట్టున్నాయి.
స్నానం చేయండి, మసలే నీళ్ళు పోస్తే చెట్లల్లో చల్లగా అయిపోయింది.
గ్లాసులు అన్ని ఫ్రంట్ గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్.
నేనే షాక్ అయినా, ఏంది నేను వేడి నీళ్ళు పోస్తే చల్లగా వస్తుంది, చూసిన అదే వేడి నీళ్ళు ఏది అయితే తుఫాను, కాలు మీద పోతేనేమో చల్లగా.
ఇది రిప్లేస్ అయింది, మళ్ళీ గ్లాస్ కూడా బ్రేక్ అయింది. ఇక్కడ ఇక్కడ గీత పలిగినట్టు కనిపిస్తుంది. బానట్ పట్టి కూడా రిప్లేస్ అయింది. బానట్ పట్టి దీనిది కాదు. అప్రాన్లు అయితే అన్నీ ఒరిజినలే. ఇంజన్ కూడా ఎక్కడ పానా పెట్టలేరు. శేషి కూడా ఒరిజినలే. ఈ బండి గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కస్టమర్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తుంది సార్ కస్టమర్ ప్రైస్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి సార్. ఈ మూడు నెంబర్లకు ఈ మూడు నెంబర్లకు కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తా సార్. డైరెక్ట్ ఓనర్ కాన్ఫరెన్స్ పెడితే మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడవచ్చు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు sir. Honda W R V V X top end variant sir ఇది. జై శ్రీరామ్.